ఇంకా టాప్ గెయినర్స్ చూస్తే గ్రాసిమ్ industries, Shriram finance, M&M, Bajaj auto friends. Top losers చూస్తే nifty 50లో అదానీ ports, Adani enterprises, Bajaj Finserv, coal India friends. Friends, ఇంకా ఎఫ్ఐఐ డిఐఐ డేటా చూస్తే ఎఫ్ఐఐస్ ఫారినర్స్ 2853 కోట్లకు అమ్మితే మన డిఐఐస్ మ్యూచువల్ ఫండ్స్ 5907 కోట్లకు కొన్నారు ఫ్రెండ్స్. నెట్ సెల్లర్గా మారిండ్రు ఎఫ్ఐఐస్ 3 రోజుల నుంచి. అది మన స్టాక్ మార్కెట్స్కు నష్టం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మార్కెట్లో మళ్ళీ వాణిజ్య యుద్ధ భయాలు మొదలైనవి ఫ్రెండ్స్. దేశీయ స్టాక్ మార్కెట్లను మళ్ళీ వాణిజ్య యుద్ధ భయాలు అలుముకున్నాయి ఫ్రెండ్స్. స్టీల్, అల్యూమినియంపై సుంకాలను రెట్టింపు చేయనున్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు ప్రకటించిండ్రు కదా 2 డేస్ ముందు. ఈ మధ్యనే కుదుర్చుకున్న వాణిజ్య ఒప్పందాన్ని ఉల్లంఘించారంటూ అమెరికా, చైనా పరస్పర ఆరోపణలు చేసుకున్నాయి. ఓకే, రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం మళ్ళీ తీవ్రతరం అయింది ఫ్రెండ్స్. ముడి చమురు ధరలు పెరుగుతున్నాయి కొంచెం కొంచెంగా. ఎఫ్పిఐఎస్ అంటే విదేశీ సంస్థాగత పెట్టుబడులు ఉపసంహరించుకుంటా ఉన్నారు ఫారినర్స్. ఇవి సెంటిమెంట్కు గండి కొట్టినాయి ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ తగ్గడానికి. ఓకే, ఇంకా త్వరలో భారత్తో ట్రేడ్ డీల్ ఫిక్స్ అవుతుందని చెప్పి అమెరికా వాణిజ్య మంత్రి చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది మన స్టాక్ మార్కెట్స్కు పాజిటివ్ ఫ్రెండ్స్. ఇంకా JSW steel, Tata steel, SAIL shares sink as Trump threatens 50% tariffs on steel imports friends. JSW steel, Tata steel, SAIL shares తగ్గినాయి ఫ్రెండ్స్ ఈరోజు, నిన్న కానీ. ఓకే, ఎందుకంటే 50% ట్యాక్స్ పెంచిండ్రు స్టీల్ ఇంపోర్ట్స్ మీద అమెరికాలో. ఓకే, ట్రంప్ గారు. ఓకే, అందుకు ఫ్రెండ్స్. ట్రాన్స్రైల్ సిస్టమ్ లైటింగ్ షేర్స్ పెరిగినాయి ఫ్రెండ్స్ 5-5%. ఎందుకంటే న్యూ ఆర్డర్ 534 కోట్లు రూపీస్తో గెలుచుకునింది ఫ్రెండ్స్ ట్రాన్స్రైల్ లైటింగ్. ఓకే, ఇంకా ఫెర్టిలైజర్ స్టాక్స్ కానీ 18% వరకు పెరిగినాయి ఫ్రెండ్స్. 8% నుంచి 18% వరకు పెరిగినాయి ఫెర్టిలైజర్ స్టాక్స్ ఈరోజు. చూసుకోండి మీరు, దీంట్లో లిస్ట్ ఉంది. National fertilisers, Rashtriya chemical fertilisers, Deepak fertilisers, ఇవన్నీ మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే వర్షాలు బాగా పడతాయని వాతావరణ శాఖ చెప్పడంతో ఈ స్టాక్స్ పెరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఇండియా 5 కోవిడ్ కేసెస్ రిపోర్ట్ అయినాయి ఫ్రెండ్స్. డెత్ కేసెస్ 5 కేసెస్, 5 మంది చనిపోయినట్టు చెప్తున్నారు 24 గంటల్లో. యాక్టివ్ కేసెస్ 4026 కేసెస్ పెరిగినాయి ఫ్రెండ్స్.